కరోనా సమయంలో కరోనా సమయంలో ఈరోజు వెంటిలేటర్లు లేక ఎంతో మంది ప్రాణాలు వదులుతూ ఉన్నారని తెలిసి తన నైపుణ్యంతో లక్ష రూపాయల లోపు ఒక వెంటిలేటర్ తయారు చేసి మన ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. నాయకుడు అంటే డబ్బు మూటలతో డబ్బులతో ఓట్లు కొనడం కాదు. ఈరోజు నాయకులకు చేయాల్సిన సేవ, ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలని ఒక మంచి ఒక దృఢ సంకల్పంతో, ఒక ఆకాంక్షతో వారు ముందుకు వచ్చారనే విషయాన్ని మనం ప్రజలకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఇక్కడ ప్రజ ప్రతి ఒక్క నాయకుని, కార్యకర్తని నేను కోరుతా ఉన్నా. దయచేసి మీరు గమనించండి, మొన్న జరిగిన రాజేంద్ర నియోజకవర్గంలో మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏం జరిగింది? ఈరోజు పూర్తి ఎత్తున ఇక్కడ ఉన్న ఎంతో మంది యువ నాయకులందరూ కూడా రాత్రి పగలని కష్టపడకుండా నెల రోజులు కష్టపడ్డారు. కానీ మనందరం కూడా ఈరోజు చూసుకున్నట్టు అయితే తొంభై వేల ఓట్లు భారతీయ జనతా పార్టీ సాధించిందంటే అది చిన్న విషయం కాదు అని మనం గమనించాలి. కానీ జరిగింది ఏంది? బీఆర్ఎస్ పార్టీ ఎంఐఎం పార్టీతో కుమ్మకై గెలిచింది తప్ప నైతికంగా భారతీయ జనతా పార్టీ గెలిచిందనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తించుకోవాలి. కానీ సోదరులారా, ఇప్పుడు అటువంటిదే జరగబోతా ఉంది అనేది ఆలోచన కూడా మనం చేయాలి. నిన్ననే ఒక వీడియో వచ్చింది. ఈ రెండు రోజుల క్రితం ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్సీ, ఎంఐఎం ఎమ్మెల్సీ ఇదే శాస్త్రిపురం సులేమాన్ నగర్ ఇదే ముస్లిం ఓట్ల ఓటర్ల దగ్గరకు పోయి, అమ్మా మేరా పతంగ్ is bar చునావ్ మే నహీ హై, దయచేసి మీరందరూ కూడా is bar Congress పార్టీకు ఓట్ డాలో, అపన్కు బీజేపీకు హరానా అని చెప్పి కూడా వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారంటే ఈరోజు మనకి ఎంత డేంజర్ ఉందనే విషయాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క హిందూ ఓటర్లను కూడా మనం అందరం కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మళ్ళొకసారి ఈ పదిహేను రోజులు ఖచ్చితంగా నేను పూర్తి సమయం నరేంద్ర మోడీ గారికి ఇస్తా ఉన్నా, ఈ భారతదేశానికి ఇస్తా ఉన్నా అని చెప్పే విధంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఏదో ఒక ఒక మహేందర్ రెడ్డి గారు సతీమణిని తీసుకొచ్చి ఈమెనే అభ్యర్థి అని చెప్పి, మళ్ళీ అయినా ఆమె కాదు ఈయన మా అభ్యర్థి అని చెప్పి బీఫామ్ ఇచ్చిన వైనం కాంగ్రెస్ పార్టీ ఉన్న విషయం మనందరం కూడా గుర్తించుకోవాలి. ఈరోజు రంజిత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు? ఈరోజు మనందరికీ తెలుసు, ఇదే ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలో ఇదే రంజిత్ రెడ్డి గారిని ఎన్నో రకాలుగా ఆరోపించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు గుడ్లు దొంగతనం చేసిండు, కోడ్ల దాన దొంగతనం చేసిండు, ఈరోజు ఎన్నో భూములు కబ్జాలు చేసిండు అనే విషయాన్ని మనందరం కూడా గుర్తించుకోవాలి. మళ్ళీ అలాంటి అవినీతి పరున్న అభ్యర్థిని తీసుకొచ్చి ఈరోజు అభ్యర్థిగా వారు మన అభ్యర్థిపై పోటీకి నిలిపిన విషయాన్ని మనందరం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మన అభ్యర్థి గురించి మాట్లాడుకుంటే ఇంతకుముందు చాలా మంది చెప్పారు, ఒక తెల్ల కాగితం లాంటి వ్యక్తి అభ్యర్థి మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అనే విషయాన్ని మనందరం గుర్తించుకోవాలి. నేను ఇదే వేదిక నుంచి రంజిత్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, రంజిత్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు, గతంలో కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నప్పుడు ఏమాత్రం సేవ చేయలేదు, ఎవ్వరు పోవాలన్నా అపాయింట్మెంట్ అడుగుతాడని చెప్పి ఒక దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయ్యా రంజిత్ రెడ్డి గారు, మిమ్మల్ని నేను ఒక మాట అడుగుతా ఉన్నా, సేవ అంటే డబ్బులు పంచడం కాదు, ఓట్లకి బీర్లు బిర్యానీలు ఇచ్చి డబ్బులు ఇవ్వడం కాదు. సేవ అంటే ప్రభుత్వం పాఠశాలలో చదువుకుంటున్న పిల్లలకి ఎటువంటి ఇబ్బంది రావద్దని తను స్వయంగా టాయిలెట్లు కడిగిన విధాన్ని మీరు మర్చిపోతా ఉన్నారా అనే విషయాన్ని నేను అడుగుతా ఉన్నా. నేను సవాల్ ఇస్తుతా ఉన్నా, నువ్వు సిద్ధమా? నువ్వు గత ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజన్నా టాయిలెట్లు కట్టడం కాదు, కనీసం ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి ఈరోజు విద్యార్థుల పరిస్థితి ఏందని తెలుసుకున్నావు అనే విషయాన్ని మనం గమనించాలా. మరి అదేవిధంగా వికారాబాద్లో ఈరోజు ఒక